Mystic vibration numerology. So Mrigashira నక్షత్రం మీకు అందులోనే ఉంది. మృగం అంటే రెండు రకాలండి. మృగంలో మీకు లేడీ పిల్ల కూడా కనపడుతుంది, మృగంలో అసలైన మృగం కూడా ఉంటుంది. కాబట్టి ఇవి రెండు మృగశీర్షలో ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అసాధ్యమైన కోరికలు, ఆవేశం తెచ్చుకోవటం, సైకలాజికల్గా కింద మీద అయిపోవటం, ఇంకా చెప్పాలంటే స్కిజోఫ్రీనియా లాంటి వాటికి కూడా అటాక్ అవ్వటం, ఇవన్నీ మనకి మృగశిర నక్షత్రంలో పుట్టిన వాళ్ళల్లో కనపడే లక్షణాలండి. మీరు పేరు ఏమన్నా పెట్టుకోండి, మీ నక్షత్రం మృగశిర నక్షత్రం అయితే మీకు 18 ఏళ్ల నుంచి anxiety, psychological up and downs, లేనిపోని లోన్లీనెస్, రకరకాల నెగిటివ్ థింకింగ్స్ ఇవన్నీ ఉంటాయి, ఉండి తీరుతాయి. మీరు ఒప్పుకోవాల్సిన వాస్తవం. మీరేం చేసినా ఇవి తగ్గవండి. నో రెమెడీస్, నో పూజలు, శాంతులు ఉంటాయి. మనకు తెలియదు కానివ్వండి, ఇటువంటి సైకలాజికల్ సమస్యలు ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అనేది ఎప్పుడైనా ఏ వ్యక్తినైనా మీరు చూసారా? చూసి ఉండరు. అర్థమైందండి? చూసి ఉండరు. బట్ రెండైతే నేను చెప్తానండి. మృగశిరలో పుట్టినవాడు ఒక టార్గెట్ పెట్టుకోవటం వేరు, దానికోసం ఎన్ని చేయటమైనా వేరు. ఇవి రెండు మృగశిర నక్షత్ర జాతకులు చేస్తారు. అమాయకంగా మోసపోవటం, మోసపోయిన దాంట్లోంచి తిరిగి రెబల్గా తయారైపోవటం. నేను మోసపోయాను కాబట్టి ప్రపంచంలో ఇంకొంతమందిని నేను ఎందుకు మోసం చేయకూడదు. ఇది చాలా విపరీతమైన ధోరణి కానీ ఉంటుందండి. వాడు మోసపోయాడండి, కానీ అదే మోసాన్ని తిరిగి తిరిగి పరిచయం చేయటం ప్రపంచానికి ఎంతవరకు కరెక్ట్? ఈ లక్షణాలు దీంట్లో ఉంటాయి. యథాప్రకారం మీకు మృగశిర అక్షరాలు చెప్పాలి కదా, ఎందుకంటే అన్నీ మనమే అనుకునే సంస్కృతిలో మనం ఉన్నాం కాబట్టి. మొదటి పాదం వే దొరుకుతాయండి, కానీ వేతో దొరికే పేర్లల్లో చాలామంది వేద అంటే బాధ అంటున్నారు. కాదండి, వేద అంటే అది వేరు. మన శాస్త్రాలన్నిటికీ మూలం వేదాలే కదా, అందులోంచి వచ్చిన పేర్లే. వేదం కావచ్చు, వేదశ్విన్ కావచ్చు, వేద్ విహాన్ కావచ్చు, వేదార్ష కావచ్చు, వేదార్ష కావచ్చు, whatever it may be, వేతోటి అద్భుతమైన పేర్లు ఉన్నాయి. అయితే మృగశిర నక్షత్రంలో జన్మించాం కాబట్టి వేతో పేర్లు మాత్రం ఇవ్వకండి. వేతోటి చాలా చాలా సీక్రెట్గా ఉండే పేర్లు జన్మనామరీత్యా తల్లిదండ్రులకి మాత్రం ఇవ్వటం జరుగుతుంది. అది పిల్లవాడి చెవిలో చెప్పండి. తల్లిదండ్రులు మీ తల్లిదండ్రులకు కూడా జన్మనామం చెప్పకండి. దయచేసి ఈ ఒక్క రెమెడీ ఫాలో అవ్వండి. రెండవ పాదానికి ఓ, ఏవో పేర్లు ఉంటాయండి, ఓతోటి కూడా పెట్టుకోవచ్చు.
నేను కొంచెం అటు ఇటుగా అనుకుని తయారు చేసిన పేరు ఓష్ణవ్. ఓష్ణవ్, ఓష్ణవి, ఇవి రెండే వస్తున్నాయండి, ఇంక రావట్లే. మూడవది కా, దీనికి దానికి సంబంధం లేదు. ముందు రెండు పాదాలకి వీటికి సంబంధం లేదు. అందుకని మృగశిర మూడో పాదంలో ఉన్నటువంటి జాతకులకి అసాధ్యమైన కోరికలు కానీ అసాధారణమైన ప్రవృత్తి కానీ ఉండదు. చూడండి, నక్షత్రమే కానీ మూడో పాదంలో ఇటువంటి 2 పీక్స్కి వెళ్ళినటువంటివి లేవు. నాలుగవది కీ. మీకు తెలియందే ఉంది, కీ తోటి బోలెడన్ని పేర్లండి పెట్టుకోవచ్చు. కానీ జన్మనామంగా ఇచ్చే కీ కానీ, జన్మనామంగా ఇచ్చే కా కానీ, వే కానీ, ఓ కానీ ఇవి బయటికి రావు. పిల్లవాడి జీవిత కాలంలో మీరు వాడి జన్మనామం ఇంకోసారి చెప్పడానికి వీల్లేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. రెండు, సీతాదేవి ఒక జింకను చూసి ముచ్చట పడితేనే రావణాసురుడి ఎంట్రీ వచ్చిందండి. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇది కథే, పురాణమే అయినప్పటికీ సీతాదేవి ఒక మృగాన్ని చూసి ముచ్చట పడితే రామాయణంలో రావణాసురుడు ప్రపంచం భయపడేలా ఎంట్రీ ఇచ్చాడు, గుర్తుపెట్టుకోండి. రాముడంతటి వాడినే మాయకి గురి చేయగలిగింది సీతాదేవి కోరిక, అర్థం చేసుకోండి. కాబట్టి నక్షత్ర లక్షణాలు ఎక్కడికి పోవు, మనం కొంచెం కంట్రోల్ చేయగలగాలి. అసలు ఆ నక్షత్రం తాలూకు పేరు పెట్టుకుంటాం కాబట్టి అవి పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ పేరు పెట్టుకోవడం అవసరమా అని తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించండి. మీకు చాలా సోర్సెస్ ఉన్నాయండి ఒక నక్షత్రం గురించి తెలుసుకోండి, తెలుసుకుని చేసుకోండి. బట్ మృగశిరలో అద్భుతమైన ఎడ్యుకేషన్ ఉంటుందండి, మామూలుగా ఉండదు సుమా. కాబట్టి మనలో ఎన్ని అవలక్షణాలున్నా మన చదువు మన జీవితంలో ఉన్నత స్థాయికి అయితే తీసుకెళ్ళి కూర్చోబెడుతుంది. ఈ ధైర్యంతో మనం పేరు సెట్ చేసినప్పుడు ఇది మృగశిర నక్షత్రం తాలూకు అక్షరం అని మాత్రం నేను చేయనండి. డేట్ ఆఫ్ బర్త్లో ఆ నెంబర్ డిమాండ్ చేస్తేనే మీకు వి తోటి నేను స్పెల్లింగ్ ఇస్తాను. వీకి మృగశిరకి సంబంధం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.